ఆర్టీసీని లాభాల బాట పట్టించేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుంటోంది. ఇందుకుగాను ఆయా ఆర్టీసీ డివిజన్లకు విద్యుత్తో నడిచేటువంటి బస్సులను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఇప్పటికే పలు బస్సులను డిపోలకు అందజేయగా karimnagar కు సైతం బస్సులను కేటాయించింది. ఆర్టీసీ వినియోగించబోయే ఎలక్ట్రిక్ బస్సులపై my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
karimnagar ఆర్టీసీకి సరికొత్త బస్సులు అందుబాటులోకి వచ్చాయి. ఇప్పటికే రెండవ డిపోకు 33 బస్సులు చేరుకోగా మరిన్ని బస్సులు రానున్నాయి. ఈ నెల 20వ తేదీలోపు నూతన బస్సులను ప్రారంభించేందుకు ఆర్టీసీ ఏర్పాట్లు చేస్తోంది. రీజియన్ పరిధి నుండి 70 ఎలక్ట్రిక్ బస్సులు వివిధ రూట్లలో నడిపేందుకు అధికారులు ప్రణాళికలను సిద్ధం చేశారు. ఈ నెల 20వ తేదీలోపు రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా బస్సులను ప్రారంభించేందుకు సన్నాహాలను చేస్తున్నారు. karimnagar 2 డిపోకు ఎలక్ట్రిక్ బస్సులు రానుండడంతో అధికారులు మౌలిక వసతుల ఏర్పాట్లపైన దృష్టిని సారించారు. డిపోలో ఇప్పటికే 11 kV విద్యుత్ లైన్లు, 14 ఛార్జింగ్ పాయింట్లు, 3 ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్లను బిగించే పనిలో పడ్డారు. బస్సులను వివిధ రూట్లలో నడిపించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి.
పర్యావరణాన్ని పరిరక్షించే విధంలో భాగంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా మన karimnagar జిల్లాకి 70 ఎలక్ట్రిక్ బస్సులు రానున్నాయి. ఈ 70 ఎలక్ట్రిక్ బస్సులలో మొదటి విడతగా 33 ఎలక్ట్రిక్ బస్సులు మనకు చేరుకున్నాయి. వాటికి సంబంధించిన ఎలక్ట్రికల్ పనులు జరుగుతున్నాయి. త్వరలో ఈ 33 బస్సులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఈ 33 బస్సులు కూడా karimnagar నుంచి జేబీఎస్కి సూపర్ లగ్జరీగా ఆపరేట్ చేయబడతాయి. ఈ బస్సులు అన్నీ కూడా జేబీఎం అనే సంస్థతోటి మనకు ఒప్పందం కుదిరింది. అద్దె బస్సుల మాదిరిగా వాళ్ళకి కిలోమీటర్కి మనం 39 రూపాయల చొప్పున మనము వారికి కేటాయిస్తాము. వాటి నిర్వహణ, మెయింటెనెన్స్ కానీ, డ్రైవర్ పెట్టడం కానీ జేబీఎం అనే సంస్థ చూసుకుంటుంది. అదేవిధంగా దాని ఆపరేషన్స్ కానీ, కండక్టర్ ప్రొవైడింగ్ కానీ ఆర్టీసీ చూసుకుంటుంది. ఇది మొత్తం ఆర్టీసీ పర్యవేక్షణలోని ఆపరేషన్ జరుగుతుంది. ఒకసారి ఛార్జింగ్ పెడితే వాళ్ళు ఇచ్చిన రేంజ్ 320 కిలోమీటర్స్, కానీ మనము జేబీఎస్ వరకు 156 కిలోమీటర్లు కాబట్టి జేబీఎస్కి వెళ్ళిన తర్వాత కూడా మనం ఛార్జింగ్ పెట్టుకునే విధంగా ఫెసిలిటీ ఉండేటట్టుగా మనము ఆపరేషన్ ప్లాన్ చేసుకున్నాం. జేబీఎస్లో కూడా ఛార్జింగ్ ఫెసిలిటీ ఉంది, మనకి ఛార్జింగ్ పెట్టుకునే విధంగా మనం ఆపరేషన్ ప్లాన్ చేసాం. అది పూర్తిగా అవాస్తవం అండి. ఆ డిపోలో అద్దె బస్సులు ఉన్నాయి. అద్దె బస్సులతో పాటుగా ఎలక్ట్రిక్ బస్సులు, ఎలక్ట్రిక్ బస్సులతో పాటుగా ఆర్టీసీ బస్సులు కూడా ఉంటాయి.
కొన్నేళ్లుగా నష్టాల ఊబిలో కూరుకుపోతున్న ఆర్టీసీని లాభాల బాటలోకి తీసుకువచ్చేందుకు సంస్థ ఎన్ని ప్రయత్నాలు చేసినా సఫలం కాలేదు. ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానమైన ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంతో సంస్థ మరింత నష్టాల్లోకి చేరుకుంది. దీంతో ఆర్టీసీ యాజమాన్యం నష్టాలను పూడ్చుకునే పనిలో కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూనే ఉంది.
తాజాగా రాష్ట్రంలోని కొన్ని డిపోలను మేజర్స్ జేబీఎం అనే సంస్థ ఒప్పందం కుదుర్చుకొని డిపోలను ప్రైవేటు పరం చేసే పనిలో నిమగ్నమైంది. ఇందులో భాగంగా karimnagar 2 డిపోతో పాటు నిజామాబాద్, వరంగల్, నల్గొండ, సూర్యాపేట, హైదరాబాద్ 2 డిపోలను ప్రైవేటు మేనేజ్మెంట్కు అద్దెకు ఇచ్చి ఎలక్ట్రిక్ బస్సులు నడిపేందుకు మేజర్స్ జేబీఎం సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ క్రమంలో karimnagar 2 డిపోకు ఎలక్ట్రిక్ బస్సులు చేరుకోవడంతో వాటిని ప్రారంభించేందుకు మొదటిగా 2 డిపోనే ఎంపిక చేశారు. karimnagar వ్యాప్తంగా ఎలక్ట్రికల్ బస్సులు సజావుగా నడవాలని కోరుకుందాం. తద్వారా ఆర్టీసీ ఆదాయం పెరగాలని ఆకాంక్షిద్దాం.